సోషల్ మీడియాను పజ్జన తనయుడు తెగవాడేస్తున్నారా? ప్రజల్లోకి వెళ్లక ముందు సోషల్ మీడియా వేదికగా ఇక తన గుర్తింపును పదిలం చేసుకోవడానికి ఆయుధంగా మలుచుకున్నారా?
ओ तेरी भक्ति तो वरदान है जो कमा
రామేశ్వర్కు తగ్గట్టే ఆయన కుటుంబం కూడా సోషల్ మీడియాతో పోటీ పడుతున్నారా? పతి పత్నులతో పాటు కుమారుడు తగ్గేదేలే అంటూ ఇన్స్టాగ్రామ్ వేదికగా సందడి చేస్తున్నారా? ఒకరు ఎమ్మెల్యే బరిలో ఇంకొకరు కార్పొరేట్ బరిలో ఉండడానికే ప్రస్తుతం చేస్తున్న ప్రయత్నమా, లేక ఒకరి కోసం ఇద్దరు కష్టపడుతున్నారా? పజ్జన కుమార్లో ఎవరు అంతగా దృష్టి పెట్టని సోషల్ మీడియాపై రామేశ్వర్ మాత్రమే ప్రత్యేక దృష్టి పెట్టడం వెనుక కారణం ఏమిటి?
सिकंदर हुआ रे, भूल के ये जहां रे।
ఓవైపు తండ్రిని హైక్ చేస్తూ మరొక వైపు ఆయన కుమారుడిగా డబల్ బొనంజా ఇన్స్టాగ్రామ్ లో అందుకుంటున్నారా? మీడియా కన్నా సోషల్ మీడియానే బెటర్ అంటూ నమ్ముకుంటున్నారా? వాచ్ ఫోకస్ పజ్జన్న రామేశ్వర తగ్గేదేలే. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
तुझको फिर से जलवा दिखाना ही होगा। Twinkle twinkle little star, Ganpati Bappa superstar. Twinkle twinkle little star, तब हमको पाना है।
రాష్ట్ర రాజకీయాల్లో అందరూ గుర్తుపట్టే నాయకుడు secunderabad ఎమ్మెల్యే తీగుళ్ల పద్మారావు. ప్రస్తుతం ప్రభుత్వం మారిన తర్వాత ఆయన సొంత నియోజకవర్గంతో పాటు పార్టీ వ్యవహారాల్లో అక్కడక్కడ తలుక్కుమన్నా ఆయన కుమారుడిగా యువనేత మాత్రం ఇన్స్టాగ్రామ్ తెరిస్తే చాలు చటుక్కున తెర మీదకి కనిపించేస్తున్నారు. ఓవైపు తండ్రిని ఎదురులేని నాయకుడిగా చూపిస్తూనే మరోవైపు తన గుర్తింపును పదిలం చేసుకునేలా రీల్స్ తో అదరగొట్టేస్తున్నారు. ప్రస్తుతం వినాయక చవితి వేడుకల విషయంలో పజ్జన్న కాస్త వెనక్కి తగ్గినా ఆయన వెళ్ళని చోటల్లా అతిథిగా వెళ్లి తండ్రి స్థానంలో రామేశ్వర్ సందడి చేశారు. ఇక ఆయన ప్రతి అడుగును ఇప్పుడు సోషల్ మీడియాలో పెట్టి ఫుల్ హల్చల్ చేస్తుండగా అతిథిగా హాజరైన ప్రతి చోట వీడియోలను రూపొందించి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో రీల్స్ తో ఆకట్టుకునేలా రూపొందిస్తున్నారు. టెక్నికల్ టీంను ఎవరు అపాయింట్మెంట్ చేశారో కానీ తీగుళ్ల ఫ్యామిలీ వీడియోలు సోషల్ మీడియాలో కనువిందు చేస్తుండగా ఇక ఆయన చేసిన నృత్యాలు ప్రత్యేక రీతంతో దర్శనమిస్తున్నాయి. రామేశ్వర్ రీల్స్ చేశారు, పోస్ట్ చేశారు. అందులో ఒక అర్థం ఉంది. పజ్జన అనంతరం రామేశ్వర్ రాజకీయాల్లో ఉంటారంటూ ప్రచారం సాగుతుండగా అంతకు తగ్గట్టుగానే పజ్జన కూడా సహకారం అందిస్తుండగా ఇక అది నిజమే అంటూ ఊహాగానాలు వినిపిస్తూనే ఉన్నాయి. అయితే ఇందులో ట్విస్ట్ ఏమిటంటే రామేశ్వర్ కు తగ్గ తరహాలో ఇప్పుడు ఆయన సతీమణి శిల్పా రామేశ్వర్ కూడా సోషల్ మీడియాలో అదే రీతిలో వాడేస్తున్నారు. వీలైతే అతిథిగా పలు చోట్ల సందడి చేయడంతో పాటు ప్రతి కార్యక్రమాన్ని రీల్స్ గా మార్చి పతి పత్నీలు సోషల్ మీడియాను వాడేస్తుండగా ఇక ఇద్దరు కలిసి చేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. గత ఎన్నికల్లో శిల్పా రామేశ్వర్ కార్పొరేటర్ గా అరంగేట్రం చేస్తారంటూ వినిపించగా ఇప్పుడు వస్తున్న క్రేజ్ పార్టీ పెద్దలను రిసీవ్ చేసుకుంటున్న తీరు చూస్తే ఈసారి బరిలో నిలుస్తారు కావచ్చు అన్నట్లుగా కనిపిస్తుంది.
ఇక రామేశ్వర శ్వేతాలకు కుమారులు ఇప్పుడు ఫ్యూచర్ లీడర్లు అన్నట్లుగా తగ్గేదే లేదన్నట్లుగా స్టెప్పులేస్తూ అదరగొట్టేస్తుండగా, గతంలో కేసీఆర్ డైలాగ్ తో viral అయిన రామేశ్వర్ కుమారుడు ఇప్పుడు డాన్స్ పేరుతో చేస్తున్న స్టెప్పులు చూస్తే పజ్జన్న నిన్ను మించిన వారే సోషల్ మీడియాలో అన్నట్లుగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. పజ్జన్న ప్రజానాయకుడు, నిత్యం ప్రజల్లో ఉండాలని కోరుకునే మనస్తత్వం. కానీ రామేశ్వర్ మాత్రం ప్రాక్టికల్ గా ప్రస్తుతం సోషల్ మీడియాకు కింగ్ గా మారి మొదట అక్కడ గుర్తింపును పదిలం చేసుకుంటుండగా అంత సోషల్ మీడియాను చూడలేరు కాబట్టి ప్రత్యక్షంగా ప్రజల్లో ఉంటే మరింత గుర్తింపు తగ్గుతుందని అందరికీ తెలిసిన సత్యమే కాగా, రామేశ్వర్ శిల్పా దంపతులతో పాటు ఆయన కుమారుడు వేసిన స్టెప్పులు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాను కుదిపేస్తుండడం విశేషం.
ये तो सबसे पहले बोले बप्पा मोरे आरे।
కంటోన్మెంట్ చరిత్రలో కొత్త అధ్యయనానికి నాంది పలికిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి శుభాకాంక్షలు. కంటోన్మెంట్ లో ప్రజా సమస్యలను పరిష్కరించేలా కంటోన్మెంట్ వాణి వేదికను ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి అభినందనలు. బోయినపల్లి ప్లే గ్రౌండ్ లో బుధవారం పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు జరిగే కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ప్రజా సమస్యల పరిష్కారం కొరకు పాటుపడదాం. కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో పాల్గొంటున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. శాంసన్ రాజు, కాంగ్రెస్ పార్టీ రెండో వార్డు సీనియర్ నాయకుడు. మీరు కంటోన్మెంట్ బోర్డు పరిధిలో నివాసం ఉంటున్నారా? మీ వార్డులో నెలకొన్న సమస్యలు పరిష్కారానికి నోచుకోవడం లేదా? ఎన్నోసార్లు అధికార దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదా? బోర్డు కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయారా? రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న సమస్యలు సైతం పరిష్కారానికి నోచుకోవడం లేదా? కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న ప్రజల సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేసిన ప్రయత్నంతో అన్ని విభాగాల అధికారులు ఒకచోట ఫిర్యాదును స్వీకరించనున్నారా? సమస్యలను సైతం వెనువెంటనే పరిష్కరించేందుకు వేదికగా కంటోన్మెంట్ వాణి సిద్ధమైంది. ఇక ఎందుకు ఆలస్యం? బుధవారం ఉదయం పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు బోయిన్పల్లి మైదానంలో జరిగే కంటోన్మెంట్ వాణిలో సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచిస్తున్నారు. కంటోన్మెంట్ వాణిలో వచ్చిన ఫిర్యాదులపై అధికారులు నిర్లక్ష్యం వహిస్తే మూల్యం చెల్లించుకోక తప్పదంటున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో.
మీరు అది కాకుంటే మీరు చూస్తారు,
అంటే ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది?
మీరు కాకుంటే చూస్తారు ఖచ్చితంగా. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ తోటే వారిని అడిగే ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశాం కాబట్టి వారికి కూడా పూర్తి స్థాయిలో ఇంట్రెస్ట్ ఉంది.
secunderabad contonment నియోజకవర్గంలోనూ బోర్డు పరిధిలో మొట్టమొదటిసారిగా కంటోన్మెంట్ వాణి కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ శ్రీకారం చుట్టారు. ఎంతో సవాలుగా కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తీసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పలు విభాగాల అధికారులతో పాటు కంటోన్మెంట్ బోర్డుకు చెందిన పలు విభాగాల అధికారులను కంటోన్మెంట్ వాణి వేదికగా ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ వేదికను ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో వచ్చిన ప్రతి ఫిర్యాదును పరిష్కరించేలా అధికారులు పనిచేయడమే లక్ష్యంగా కంటోన్మెంట్ వాణి కార్యక్రమానికి రూపకల్పన చేశారు. పోలీసు విభాగం నుంచి రెవెన్యూ శాఖ అధికారులు, శానిటేషన్ విభాగం అధికారులు, ఇంజనీర్లు, హెల్త్ ఇలా అనేక విభాగాల అధికారులు కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో పాల్గొనున్నట్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు.
రేపు ప్రజావాణి కార్యక్రమంలో వాటర్ బిల్ ఇష్యూ ఉన్న కొత్త రేషన్ కార్డులు కావచ్చు, రేషన్ కార్డు అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరికైనా రాకున్నా కూడా దాని విషయం మీద కూడా మాట్లాడవచ్చు. చాలామందికి రోడ్ లేదంటారు, రోడ్డు బాగలేదంటారు, దాంతోపాటు కొంతమందికి డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు, వారు కూడా ఇక్కడ వచ్చి చెప్పుకోవచ్చు. గార్బేజ్ కూడా ఎక్కడన్నా తీయకున్నా కూడా తీసే విధంగా వ్యవస్థ చేయాలని కూడా మీ శానిటేషన్ డిపార్ట్మెంట్ చెప్తే అది కూడా క్లియర్ అవుతుంది. ఇప్పుడు త్రాగునీరు సమస్య ఉన్నా, త్రాగునీరు మంచిగా రాకున్నా, టైంకు రాకున్నా, ఎక్కువసేపు సప్లై కావాలన్నా కూడా మీ టైమింగ్ గురించి కూడా మాట్లాడవచ్చు. అదే మాదిరిగా కొన్ని చోట్ల బోర్ వాటర్ కూడా అవసరం ఉంటుంది, దాని విషయం కూడా చెప్పవచ్చు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వస్తారు కాబట్టి ఎలక్ట్రిక్ పోల్స్ గురించి, ఎలక్ట్రిక్ వైర్ల గురించి కూడా మా సమస్యలు తెలుపవచ్చు. ట్రాఫిక్ ఇష్యూస్ ఎక్కడెక్కడ ఉంది అది మాట్లాడవచ్చు. లా అండ్ ఆర్డర్ ద్వారా ఎక్కడెక్కడన్నా ఇబ్బందులు పెట్టి డ్రగ్స్ కావచ్చు, గాంజాయి కావచ్చు, ఎవరైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పాటు చేస్తున్నారంటే దాని మీద కూడా మీరు పోలీస్ కంప్లైంట్ చేయడానికి వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా వస్తున్నారు కాబట్టి ఇక్కడ అన్ని విధాల సమస్యలు మీరు తెలుపొచ్చు. నైంటీ పర్సెంట్ ఎంతవరకు అయితే అంతవరకు అన్ని సమస్యలు పరిష్కరించడానికే అధికారులు కూడా ఒకటే ప్రాంగణంకి వచ్చి ఇంటి వద్దకే అధికారులు అనే విధంగా ఈ యొక్క కార్యక్రమం.
కంటోన్మెంట్ వ్యాప్తంగా వార్డుల వారీగా ప్రతి నెల పదో తేదీన కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని నిర్వహించేలా రూపకల్పన చేశారు. బోయినపల్లి ప్లే గ్రౌండ్ లో బుధవారం కంటోన్మెంట్ వాణి మొదటి కార్యక్రమం ప్రారంభం కానుంది. హైదరాబాద్ జిల్లా కలెక్టర్తో పాటు కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయక్ తో పాటు police, law and order, traffic ఉన్నతాధికారులు బుధవారం జరిగే కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఒకటో వార్డుకు చెందిన సమస్యలను నేరుగా అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో పాటు వెనువెంటనే ఆయా శాఖల అధికారులకు సంబంధించిన సమస్యలను తీసుకెళ్లి వెనువెంటనే పరిష్కరించేలా కృషి చేయనున్నారు. కంటోన్మెంట్ వాణి వేదికగా వచ్చిన ప్రతి ఫిర్యాదును నోట్ చేసుకోవడంతో పాటు ఎంతవరకు సమస్యలు పరిష్కారం అయ్యాయి, సమస్య పరిష్కారం కాకపోతే ఎందుకు కాలేదు అనే దానిపై నివేదికను పొందుపరచనున్నారు. ఒకవేళ అధికారులు కంటోన్మెంట్ వాణిలో వచ్చిన ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వారిపై సీరియస్ యాక్షన్ తీసుకుంటామని ఎమ్మెల్యే శ్రీ గణేష్ హెచ్చరిస్తున్నారు.
ఎందుకంటే నిరంతర ప్రక్రియ ఉంటుంది కాబట్టి సమస్యలు ఉంటూనే ఉంటాయి. సమస్యలు పరిష్కారం కావాలంటే అన్ని అధికారుల నోటీసులో కూడా ఇది వస్తుంది, వాళ్ళు కూడా బాధ్యత తీసుకుంటారు కాబట్టి ఆన్ రికార్డ్స్ ఉంటుంది ప్రతిదీ కూడా. ఎన్ని ఎన్ని సాల్వ్ అయిందని మీ ప్రెస్ వాళ్ళు ప్రశ్నించవచ్చు. అక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఈ నెలలు ఇన్ని ఇన్ని సమస్యలు చెప్పిన ఇప్పటికీ సాల్వ్ కాలేదని అడిగే రైట్స్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఇది కరెక్ట్ అయిన కార్యక్రమం అనిపించి ఇది ప్రజలకు ఒక మెరుగైన సేవ అందించాలని ఒక నా ఒక ప్రయత్నం.
ఒక.
కంటోన్మెంట్ వాణి కార్యక్రమంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అధికార పార్టీతో పాటు ఇటు ప్రతిపక్ష నాయకులు సైతం కంటోన్మెంట్ వాణి కార్యక్రమం ఎలా ఉండబోతుందన్న ఆలోచన చేస్తున్నారు. కంటోన్మెంట్ అంటేనే అనేక సమస్యలకు నిలయంగా ఉంటుందని, కంటోన్మెంట్ వాణి ద్వారా ఎన్ని సమస్యలు పరిష్కారం అవుతున్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఎలా ఉండబోతున్నాయి అనే దానిపై ఆసక్తి నెలకొంది.
బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, ముక్కుసూటి మనిషి, విద్యా సంస్థల అధిపతిగా వేలాది మంది జీవితాల్లో వెలుగును నింపుతున్న మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎలవెలలా మీపై ఉండాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు T N Srinivas, Boinpally market yard మాజీ చైర్మన్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్. బోయిన్పల్లి మార్కెట్ కమిటీ సభ్యులకు సమస్యలు తలనొప్పిగా మారుతున్నాయా? ఒకటి తర్వాత ఒకటి సమస్యలు కమిటీ సభ్యులను వెంటాడుతున్నాయా? మొన్న ట్రాఫిక్ సమస్య, ఆ తర్వాత పారిశుద్ధ్య సమస్య, ఇలా రోజుకొక సమస్యతో కమిటీ సభ్యులు సతమతమవుతున్నారా? ఒక్కొక్క సమస్యను పరిష్కరించుకుంటూ వస్తున్న కమిటీ సభ్యులకు కొత్తగా పుట్టుకొచ్చిన సమస్యలు సవాల్గా మారుతున్నాయా? సమస్యల వలయంగా బోయిన్పల్లి మార్కెట్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
ఫైనల్ అన్ని ట్రాఫిక్ ఏం కాదన్న, మెయిన్ మనకు
secunderabad బోయిన్పల్లి మార్కెట్ రాష్ట్రంలోనే అతిపెద్ద మార్కెట్ గా ప్రసిద్ధిగాంచినప్పటికీ అదే స్థాయిలో సమస్యలు వెంటాడుతున్నాయి. బోయిన్పల్లి మార్కెట్ కు చైర్మన్ గా ఆనందబాబు, వైస్ చైర్మన్ గా డిబి దేవేంద్రలతో పాటు కమిటీ సభ్యులు కొనసాగుతున్నారు. వ్యవసాయ మార్కెట్ అధికారిగా, మార్కెట్ సెక్రటరీగా వెంకన్న కొనసాగుతున్నారు. బోయిన్పల్లి మార్కెట్లో అనేక మార్పులు తీసుకొచ్చి తమ పాలనలో ఎంతో అభివృద్ధి చేయాలనే సంకల్పాన్ని పెట్టుకున్న మార్కెట్ కమిటీ సభ్యులకు రోజుకొక సమస్య సవాల్గా మారుతూ వస్తుంది. ఇటీవల బోయిన్పల్లి మార్కెట్లో ట్రాఫిక్ జామ్లో కొనుగోలుదారులు, వ్యాపారులు సతమతమవడంతో సమస్యను పరిష్కరించేందుకు వ్యాపారుల దుకాణాల వద్ద మార్కింగ్ విధానాన్ని తీసుకొచ్చారు. దుకాణాల ముందు వేసిన మార్కింగ్ లోపలే వ్యాపారులు తమ వ్యాపారాలు కొనసాగిస్తే ట్రాఫిక్ సమస్యను నియంత్రించగలుగుతామని ఆలోచన చేశారు. ట్రాఫిక్ కు అంతరాయంగా ఉంటున్న దుకాణాల వద్ద వాహనాలు వెళ్లే స్థలాన్ని ఆక్రమించుకుని చేపట్టిన నిర్మాణాలను సైతం బోయిన్పల్లి మార్కెట్ కమిటీ సభ్యులు కూల్చివేసి ట్రాఫిక్ కు అంతరాయం లేకుండా చూసేందుకు ప్రయత్నాలు చేశారు. మార్కెట్ సెక్రటరీ వెంకటన ఉన్నప్పటికీ మార్కెట్ కమిటీకి సమస్యలు సవాలుగా మారడంతో ముందుండి కూల్చివేతలపై దృష్టి పెట్టి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయగలిగారు. డబుల్ కాంటా విధానాన్ని సైతం కట్టడి చేయాలన్న ఆలోచనతో ముందుకు సాగుతూ జరిమానాలతో అలజడిని సృష్టిస్తూ వస్తున్నారు. మార్కెట్లో పరిస్థితి గాడిలో పడుతుందనుకున్న సమయంలో ఒకటి తర్వాత ఒకటి అన్నట్లుగా సమస్యలు అటు అధికారులను ఇటు కమిటీ సభ్యులను వేధిస్తున్నారు. బోయిన్పల్లి మార్కెట్లో కూరగాయల వ్యర్థాలను తొలగించే వారి కాంట్రాక్టు సమయం ముగియడంతో కుప్పలు తెప్పలుగా కుళ్లిపోయిన కూరగాయలు డంపింగ్ యార్డుగా మారిపోతున్నాయి. దీంతో తీవ్ర దుర్గంధంతో స్థానిక పరిసర ప్రాంతాలు అంతవికారంగా మారాయి. మరోవైపు సెక్యూరిటీ గార్డు వేతనాలు సైతం సమయానికి రాకపోవడంతో ఇబ్బంది పడుతున్నారు. మార్కెట్ అధికారులు ఈ వ్యవహారంపై ముందుండి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేయాల్సి ఉన్నప్పటికీ మరి ఎక్కడ లోపం జరుగుతుందో తెలియదు కానీ సమస్యలకు నిలయంగా మార్కెట్ మారుతూ వస్తుంది. పెద్ద మార్కెట్ కు చైర్మన్ గా ఆనందబాబు, వైస్ చైర్మన్ గా డిబి దేవేందర్లు వరుస సమస్యలు తలనొప్పిగా మారాయి. ఎంతో పట్టుదలతో పదవులు తెచ్చుకున్న కమిటీ సభ్యులకు మార్కెట్లో రోజుకొక సమస్య వస్తుండటంతో అధికారుల విషయం ఎలా ఉన్నా కమిటీ సభ్యులు మాత్రం సమస్యల పరిష్కారం కొరకు పడరాని పాట్లు పడక తప్పడం లేదు.
మంగళవారం ఎల్బీ నగర్ లో Telangana market committee chairman forum సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అధ్యక్షుడు Gangireddy, working president Madhusudan Reddy, Bowenpally market committee chairman Anandababu జిల్లాల వారీగా మార్కెట్ చైర్మన్ గా పాల్గొన్నారు. మార్కెట్ల అభివృద్ధి, నిధుల సేకరణ తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్న పలు సమస్యలతో పాటు మార్కెట్ అభివృద్ధి కొరకు తెలంగాణ కూరగాయల మార్కెట్ కమిటీ చైర్మన్ల ఫోరం కమిటీ సభ్యులు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును మర్యాదపూర్వకంగా కలిసి పలు అంశాలతో చర్చించారు. మంత్రిని కలిసిన ఆనందబాబు బోయిన్పల్లి మార్కెట్లో నెలకొన్న సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే మంత్రి మార్కెట్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఎవరికి చెప్పాలి అంటే చూస్తున్నాడు జాయింట్ డైరెక్టర్ ఎవరు? అరుణ్, ఈసారి మార్కెట్లో ఎవరికి చెప్పాలో చెప్పి.
ఇటీవలే బోయిన్పల్లి మార్కెట్లో మంచినీటి కొరకు రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులను తీసుకొచ్చిన కమిటీ సభ్యులకు రోజుకొక సమస్య పుట్టుకొస్తుండటంతో వారి బాధలు వర్ణనాతీతంగా మారుతున్నాయి. మార్కెట్లో నెలకొన్న సమస్యలపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే తమకు మచ్చగా నిలుస్తుందని భావిస్తున్న కమిటీ సభ్యులు అటు అధికారుల చుట్టూ తిరుగుతూ పనులు చేయించుకుంటూ పరువును కాపాడుకుంటున్నారు. అధికారులు చేయాల్సిన పనులను కమిటీ సభ్యులే ముందుండి చేసుకోవడం విశేషం. యంగ్ అండ్ డైనమిక్ నాయకుడు, తండ్రికి తగ్గ తనయుడు, అందరి మంచి కోరుకునే నేత, రాజ్యసభ సభ్యుడు మందాడి అనిల్ కుమార్ యాదవ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు Rajesh Yadav, T P C C secretary S R Aditya Yadav, N S U I నాయకుడు.
మోండా డివిజన్లో నెలకొన్న పలు సమస్యలపై జీహెచ్ఎంసీ కమిషనర్ను మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ మంగళవారం కలిశారు. ఈ సందర్భంగా వినతి పత్రాన్ని అందజేశారు. మోండా డివిజన్లో పెండింగ్ లో ఉన్న అభివృద్ధి పనులను పూర్తి చేయాలని కమిషనర్ ఆర్వి కర్ణన్ కు కొంత దీపికా నరేష్ విజ్ఞప్తి చేశారు. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న అభివృద్ధి పనులకు బడ్జెట్ మంజూరు చేయాలని కోరారు. టీచర్స్ కాలనీలో యూజీడీ పైప్ లైన్ పనులకు టెండర్లు పూర్తయ్యాయని, త్వరలోనే పనులు నిర్వహించేలా వర్క్ ఆర్డర్ విడుదల చేయడం జరుగుతుందని కమిషనర్ చెప్పడం పట్ల కొంత దీపికా నరేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. మోండా డివిజన్లో చాలా వరకు అభివృద్ధి పనులు నిలిచిపోయాయని, దీంతో కమిషనర్ను కలిసి వినతి పత్రం అందజేయడం జరిగిందని కొంత దీపికా నరేష్ తెలిపారు.
కంటోన్మెంట్ నాలుగో వార్డు ప్రజలతో పాటు బీజేపీ నాయకులతో కలిసి బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ను నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జున కలిశారు. రామ్దాస్ గార్డెన్లో ఇటీవల మంచినీటి పైప్ లైన్ పనులు ప్రారంభమయ్యాయి. జనసాంద్రత పెరగడంతో పైప్ లైన్ పెద్దది ఏర్పాటు చేయాలని సీఈఓను కలిసి విజ్ఞప్తి చేశారు. కాలనీవాసులతో పాటు బీజేపీ నాయకులు సీఈఓను కోరారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు కార్యాలయంలో భానుక నర్మద మల్లికార్జున కలిసి సమస్యను వివరించడంతో బోర్డు కార్యాలయంలో సీఈఓ అందుబాటులో ఉండడంతో వెంటనే తనను కలిసేందుకు వచ్చిన వారిని వెంటబెట్టుకుని వెళ్లి సీఈఓను కలిసి రామ్దాస్ గార్డెన్లో పైప్ లైన్ ను కొంచెం ముందుకు పెంచాలని కోరారు. అంతేకాకుండా పైప్ లైన్ పనులు పూర్తయిన వెంటనే సీసీ రోడ్డు పనులు ప్రారంభించాలని కోరడం జరిగిందని భానుక నర్మద మల్లికార్జున్ తెలిపారు.
యంగ్ అండ్ డైనమిక్ నాయకుడు, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు మధుసూదన్, అధ్యక్షుడు, secunderabad జిల్లా యూత్ కాంగ్రెస్ మరియు ex board member, Komaravelli Mallikarjuna Swamy దేవాలయం.
మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి శుభాకాంక్షల వెల్లువ కొనసాగింది. మల్లారెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బోయినపల్లిలోని మల్లారెడ్డి నివాసం వద్ద నాయకులు శుభాకాంక్షలు తెలిపేందుకు తరలివచ్చారు. తిరుపతి నుండి తన నివాసానికి చేరుకున్న మల్లారెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపి ఆశీర్వచనాలు తీసుకునేందుకు నాయకులు తరలివచ్చారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ మల్లారెడ్డిని ఆయన నివాసంలో వద్ద కలిశారు. శాల్వతో సత్కరించి జ్ఞాపికను అందజేసి మల్లారెడ్డి ఆశీర్వచనాలను టిఎన్ శ్రీనివాస్ తీసుకున్నారు. మల్లారెడ్డి పుట్టినరోజు సందర్భంగా పుష్పగుచ్చాలు అందజేస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలను మల్లారెడ్డికి టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. బుధవారం మల్లారెడ్డి పుట్టినరోజు కావడంతో అందుబాటులో ఉంటారా లేదా అనేది సందిగ్ధంగా ఉండడంతో ఒకరోజు ముందుగానే మల్లారెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపి ఆయనపై ఉన్న అభిమానాన్ని టిఎన్ శ్రీనివాస్ చాటుకున్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు టింకు గౌడ్తో పాటు పలువురు మల్లారెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పుర ఇందిరమ్మ నగర్ హనుమాన్ లైన్ కలుషిత మంచినీటి సమస్యపై కంటోన్మెంట్ వాటర్ వర్క్స్ అధికారులు స్పందించారు. ఇచ్చిన మాట ప్రకారం సోమవారం అధికారులు కలుషిత మంచినీటి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేశారు. మంచినీటి పైప్ లైన్లో కలుషిత నీరు కలుస్తుండటంతో పైపులకు మరమ్మత్తు పనులను అధికారులు చేపట్టారు. మొన్న ఆవేశంతో కంటోన్మెంట్ బోర్డు కార్యాలయానికి కలుషిత మంచినీటి బాటిళ్లతో వెళ్లి నిరసన చేపట్టిన హనుమాన్ లైన్ వాసులు ఇచ్చిన హామీ మేరకు పనులు చేపట్టిన అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. మరోవైపు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ పై బీఆర్ఎస్ మైనార్టీ నాయకుడు ఎండి యాసిన్ మండిపడ్డారు. ఓట్లు కావాలి, మా సమస్యలు పట్టవా అంటున్న ఎండి యాసిన్.
कई जगहों पे, कई इलाकों पे ऐसे मसले चल रहे हैं कि कहीं पानी का, कहीं मैनल का, कहीं लाइटों का, कहीं रोडों का। ये जो है सो वोटों के टाइम पे जो हाथ जोड़ के वोट डला लिए, आप याद रखिए ये दिन रसूलपुर के अवाम, ये वार्ड नंबर टू की अवाम की तरफ से आप जीते हैं। आप एमएलए बने हैं तो यहाँ की अवाम की बदौलत है। आज जो है सो यहाँ की अवाम कुछ काम लेके आती है तो आप काम नहीं कर रहे, यहाँ की अवाम कुछ बोलती है।
secunderabad contonment బోర్డు పరిధిలోని రెండో వార్డు హనుమాన్ నగర్లో గత రెండు నెలలుగా కలుషిత మంచినీటి సమస్య నెలకొంది. గతంలో వాటర్ వర్క్స్ అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదు. రోజుల తరబడి కలుషిత మంచినీరు వస్తుండటంతో ఇక ఓపిక నశించిన హనుమాన్ లైన్ వాసులు మైనార్టీ నాయకుడు ఎండి యాసిన్తో కలిసి బోర్డు కార్యాలయానికి కలుషిత మంచినీటి బాటిళ్లతో వెళ్లారు. సీఈఓను కలిసేందుకు ప్రయత్నించినప్పటికీ సీఈఓ కలవకపోవడంతో వాటర్ వర్క్స్ సూపరింటెండెంట్ రాజ్ కుమార్ను కలిసి కలుషిత మంచినీటిని చూపించి సమస్యను వివరించారు. దీంతో రాజ్ కుమార్ కలుషిత మంచినీటి సమస్యను సోమవారంలో పరిష్కరిస్తానని హామీ ఇవ్వడంతో బోర్డు కార్యాలయం నుండి హనుమాన్ లైన్ వాసులు వెళ్లిపోయారు. ఇచ్చిన మాట ప్రకారం సోమవారం కలుషిత మంచినీటి సమస్య నెలకొన్న ప్రాంతాలలో వాటర్ వర్క్స్ అధికారులు మరమ్మతు పనులు చేపట్టడం పట్ల ఎండీ యాసిన్ కృతజ్ఞతలు తెలిపారు.
हम जो है सो कंटोनमेंट बोर्ड का शुक्रिया अदा करते हैं और राजकुमार साहब सुपरिटेंडेंट साहब का शुक्रिया अदा करते हैं और वाटर डिपार्टमेंट का शुक्रिया अदा करते हैं। वादे के मुताबिक जो है सो अवाम की खिदमत के लिए, अवाम के बारे में सोच के जो है सो आज ये जो है सो काम को मुकम्मल करने के लिए उनकी टीम आई है। सारे टीम का और कंटोनमेंट बोर्ड का हम शुक्रिया अदा करते हैं। ये काम चल रहा है, देख सकते हैं आप लोग। Thank you.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తీరు పట్ల ఎండీ యాసిన్తో పాటు స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గతంలో పలుసార్లు ఎమ్మెల్యే దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లినప్పటికీ పట్టించుకోవడం లేదని వారు ఆరోపించారు. తాము వేసిన ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే తమ పట్ల అనుచితమైన వ్యాఖ్యలు చేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
उधर आए थे जब रोड का इनोवेशन करने के लिए, जब आने के बाद क्या हुआ था, अब जब यहाँ तक चलो बोल के अपने केसरड्डी साहब बोले, ఏ అక్కడ పోం ఎక్కడ మాట్లాడుతున్నా, అక్కడ పోం, మేము దరియం గల్లీలో మాకు.
కంటోన్మెంట్ రెండో వార్డు కలుషిత మంచినీటి సమస్య పరిష్కారానికి మార్గం సుగమం కావడంతో స్థానికుల సంతోషం అంతా ఇంతా కాదు. నెలలుగా కలుషిత నీటితో ఇబ్బంది పడుతున్న హనుమాన్ లైన్ వాసులు సమస్య పరిష్కారం అవుతుండటంతో అధికారులకు కృతజ్ఞతలు తెలుపుతూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. సమస్య ఉందని అధికారుల వద్ద గలం విప్పితే గానీ అధికారులు స్పందించకపోవడం కంటోన్మెంట్ ప్రజలను విస్మయానికి గురిచేసింది.
కంటోన్మెంట్ చరిత్రలో కొత్త అధ్యయనానికి నాంది పలికిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి శుభాకాంక్షలు. కంటోన్మెంట్ లో ప్రజా సమస్యలను పరిష్కరించేలా కంటోన్మెంట్ వాణి వేదికను ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి అభినందనలు. బోయినపల్లి ప్లే గ్రౌండ్ లో బుధవారం పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు జరిగే కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ప్రజా సమస్యల పరిష్కారం కొరకు పాటుపడదాం. కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో పాల్గొంటున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. శాంసన్ రాజు, కాంగ్రెస్ పార్టీ రెండో వార్డు సీనియర్ నాయకుడు.
వృక్ష ప్రేమికుడి ఖాతాలో మరో చెట్టు జీవం పోసుకుంది. నార్త్ జోన్ ట్రాఫిక్ ఏసీపీగా విధులు నిర్వహిస్తూ రోడ్లపై వాహనదారులకు అడ్డుగా ఉన్న భారీ వృక్షాలను తొలగించి మరో చోట నాటి ప్రాణం పోస్తున్న వృక్ష ప్రేమికుడిగా ఏసీపీ శంకర్ రాజు పేరును తెచ్చుకున్నారు. బేగంపేట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న పోస్టాఫీస్ నుండి సేఫ్ ఎక్స్ప్రెస్ వరకు ఉన్న తుమ్మ చెట్టును మంగళవారం తొలగించారు. వేళ్లతో చెట్టును బయటకు తీసి బాలాజీనగర్ వెళ్లే రోడ్డుకు కుడివైపున పునఃస్థాపన చేశారు. రోడ్లపై ట్రాఫిక్ కు అంతరాయంగా ఉంటున్న భారీ చెట్లను తొలగించి మరోచోట జీవం కల్పించడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్న ఏసీపీ శంకర్రాజు పోలీసు ఉన్నతాధికారులు, అటవీశాఖ అధికారుల అనుమతితో తొలగింపు చర్యలు చేపడుతున్నారు. అదనపు డిప్యూటీ కమిషనర్ వేణుగోపాల్ రెడ్డి పర్యవేక్షణలో ఏసీపీ శంకర్రాజు నేతృత్వంలో బేగంపేట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అదనపు ఇన్స్పెక్టర్ జానకిరామ్, సబ్ ఇన్స్పెక్టర్ విజయకాంత్ల సారథ్యంలో చెట్టును తొలగించి మరోచోట ప్రతిష్టాపన చేశారు. ఆర్మీ అధికారులు సైతం శంకర్రాజుకు సహాయకంగా నిలిచి చెట్టు తొలగింపుతో పాటు మరోచోట ప్రతిష్టాపన చేసేందుకు సహాయ సహకారాలు అందించారు.
కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పుర ప్రాంతంలో నిరుపేదలు ఎక్కువగా ఉంటారని, వారి కొరకు లయన్స్ క్లబ్ సభ్యులు ముందుకు వచ్చి పౌష్టికాహారమైన అల్పాహారాన్ని అందించడం పట్ల సామాజిక కార్యకర్త షేక్ నయీం కృతజ్ఞతలు తెలిపారు. సోమవారం రసూల్పుర స్లమ్ ఏరియాలో సుమారు వెయ్యి మందికి పౌష్టికాహారమైన అల్పాహారాన్ని అందించడం పట్ల ఎస్కే నయీం లయన్స్ క్లబ్ సభ్యులను అభినందించారు. లయన్స్ క్లబ్ సభ్యులు పెద్ద ఎత్తున కార్యక్రమానికి శ్రీకారం చుట్టి పౌష్టికాహారం లోపం లేకుండా విటమిన్స్తో కూడిన ఆహార పదార్థాలను అందజేస్తూ పేదవారికి అండగా నిలుస్తుండడం తమకు ఎంతగానో సంతోషంగా ఉందని షేక్ నయీం అన్నారు. రసూల్పురలో నిర్వహించిన కార్యక్రమానికి పెద్ద ఎత్తున బస్తీవాసులు పాల్గొనడంతో మరికొన్నిసార్లు పౌష్టికాహార పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ సభ్యులను కోరడం జరిగిందని ఎస్కే నయీం తెలిపారు.
Ramchander, junior Jabbar, M D Ghouse Sheikh యూసఫ్తో పాటు పలువురు లయన్స్ క్లబ్ సభ్యులను అభినందించారు.
మాస్టర్ ఆర్ట్స్ లో రాణిస్తూ ఎంతో మంది విద్యార్థులకు స్ఫూర్తిగా ఆ విద్యార్థి నిలుస్తున్నారు. అటు చదువులోనూ ప్రతిభ చాటుతూ ఉపాధ్యాయుల ప్రశంసలు అందుకుంటూ ఇటు జాతీయ అంతర్జాతీయ మార్షల్ ఆర్ట్స్ పోటీల్లో పాల్గొంటూ అనేక మెడల్స్ సాధిస్తూ సత్తా చాటుతున్నారు. క్రమశిక్షణకు మారుపేరుగా ఉంటూ కఠోర శిక్షణ తీసుకుంటూ మార్షల్ ఆర్ట్స్ లో తిరుగులేని ప్రతిభను కనబరుస్తున్నారు. నేషనల్స్ లో సత్తా చాటిన కంటోన్మెంట్ తిరుమలగిరికి చెందిన బొలిశెట్టి అవనీష్ పై ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. ఇక్కడ మీరు చూస్తున్న ఈ విద్యార్థి పేరు అవనీష్. తిరుమలగిరి ప్రాంతానికి చెందిన బిందు కిరణ్ మమతా జైన్ దంపతుల కుమారుడు. బిందు కిరణ్ మమతా జైన్లు ఉన్నత విద్యావంతులు. తమ కుమారుడిలో ఉన్న ఆసక్తిని గుర్తించి రెండు వేల పదిహేను నుంచి మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణ అందిస్తూ వచ్చారు. బోయినపల్లిలోని సెయింట్ పీటర్స్ హై స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్న బొలిశెట్టి అవనీష్ తల్లిదండ్రుల సహకారంతో తిరుమలగిరిలోని కొంబాటి తైక్వాడో అండ్ స్పోర్ట్స్ అకాడమీలో కోచ్ నరసింహ వద్ద శిక్షణ పొందుతున్నారు. కొంబాటి తైక్వాడో స్పోర్ట్స్ అకాడమీలో శిక్షణ పొందుతున్న ఎంతో మంది విద్యార్థులలో అవనీష్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. మార్షల్ ఆర్ట్స్ పోటీలు ఉన్నాయంటే చాలు ముందు వరుసలో ఉండి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తుండడం తనకెంతో గర్వంగా ఉందని కోచ్ నరసింహ చెప్తున్నారు.
సిబిఎస్ఈ నేషనల్ టేక్వాండో ఛాంపియన్షిప్లో బ్రౌన్స్ మెడల్ సాధించడం జరిగింది. సో ఇది మా అకాడమీకి కానీ పర్సనల్గా నాకు ఒక అచీవ్మెంట్గా ఫీల్ అవుతున్నాను. రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కండక్ట్ చేసిన సీఎం కప్లో కూడా గోల్డ్ మెడలిస్ట్, దాదాపు ఒక పదిహేను గోల్డ్ మెడల్ స్టేట్ లెవెల్లోనే సాధించాడు. Already first time national medal సాధించిన ఒక మా అకాడమీ నుంచి సాధించిన అబ్బాయిగా ఒక ఘనత సాధించాడు. ఈ విషయంలో మేము చాలా సంతోషంగా ఉన్నాము.
కంటోన్మెంట్ తిరుమలగిరి ప్రాంతానికి చెందిన బొలిశెట్టి అవనీష్ ఇప్పటి వరకు ఇరవై ఐదు మెడల్స్ సాధించారు. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నిర్వహించిన సీఎం కప్ లో గోల్డ్ మెడల్ సాధించి తన ప్రత్యేకతను చాటుకోగలిగారు. ఇటీవల ఉత్తరప్రదేశ్ లో సిబిఎస్ఈ నేషనల్ తైక్వాడో ఛాంపియన్షిప్ ఈ నెల మూడు నుంచి ఏడు వరకు జరిగాయి. స్పార్కింగ్ విభాగంలో అండర్ సెవెంటీన్ లో బ్రాంజ్ మెడల్ ను అవనీష్ సాధించారు. పోటీలు ముగించుకుని secunderabad contonment కు చేరుకున్న అవనీష్ కు పలువురు శుభాకాంక్షలతో ముంచెత్తారు. మంగళవారం తిరుమలగిరిలోని కొంబాటి తైక్వాడ్ మార్షల్ ఆర్ట్స్ శిక్షణా సెంటర్లో సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కోచ్ నరసింహతో పాటు అవనీష్ను తోటి విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. తన తల్లిదండ్రులు కోచ్ ప్రోత్సాహంతోనే తాను రాణించగలుగుతున్నారని అవనీష్ తెలిపారు.
దీని అందరికీ క్రెడిట్ నేను ఆ, మా మాస్టర్కి, మా పేరెంట్స్కి, ఇంకా మా ఫ్యామిలీకే ఇస్తాను. ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ వల్లనే ఇవంతా పాసిబుల్ అయింది. వాళ్ళు లేకపోతే వాళ్ళు లేకపోతే నా- ఆ, ఇది అసలు అసలు సంభవమే లేదు, అసలు ఇది పాసిబుల్ లేదు. ఇంకా మొన్న టూ మొన్న సెప్టెంబర్ థర్డ్ నుంచి సెప్టెంబర్ సెవెన్ దాకా సిబిఎస్ఈ నేషనల్ టోర్నమెంట్ అయింది. దానిలో బ్రాంజ్ మెడల్ నేను విన్ అయినా.
వెళ్ళిన చోటల్లా అనేక మెడల్స్ ను సాధిస్తూ వస్తూ వస్తున్న తమ కుమారుడు అవనీష్కు తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఒకవైపు చదువు, మరోవైపు మార్షల్ ఆర్ట్ లో తమ కుమారుడు రాణిస్తుండటంతో ఎప్పటికైనా ఒలింపిక్స్ లో పోటీ చేయాలనే లక్ష్యాన్ని తల్లిదండ్రులు పెట్టుకుని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సాహంగా నిలుస్తున్నారు. నేషనల్స్ లో సైతం రాణిస్తుండడం పట్ల తల్లిదండ్రుల సంతోషానికి అవధులు లేవు. తమ కుమారుడికి అంతటి అవకాశాన్ని కల్పిస్తూ శిక్షణ అందిస్తున్న కోచ్ నరసింహాను సన్మానించి అభినందనలు తెలిపారు.
I'm very thankful and grateful to Master. I have just handed over my son to him, and with his guidance, he has just grew up. It was, it's been ten years now he's under his guidance. I see him growing up with full courage and uh, the rightful guidance. It was selfless effort other than his profession. He personally also took care of my son. I'm really grateful and very thankful for all time being supportive and encouraging my son.
నేటి రోజుల్లో క్రీడలకు ప్రాధాన్యత పెరిగింది. కొందరు చదువుకే అత్యధిక ప్రాధాన్యత ఇస్తుండగా మరికొంతమంది చదువుతో పాటు క్రీడలు సైతం ఎంతో ముఖ్యమని తమ పిల్లల్ని ప్రోత్సహిస్తూ వారిలో ఉన్న ప్రతిభను వెలికితీస్తున్నారు. తిరుమలగిరి ప్రాంతానికి చెందిన అవనీష్ తల్లిదండ్రులు సైతం తమ కుమారులో ఉన్న నైపుణ్యాన్ని నలుమూలలా చాటి చెప్తూ తోటి విద్యార్థులకు స్ఫూర్తిగా నిలిచేలా ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు.
కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన మైనార్టీ నాయకులు ఫసీబాయ్ జర్నలిస్ట్ గా మారారు. గన్బజార్ మసీద్ దర్గా గల్లీలో డ్రైనేజీ పైప్ లైన్ ధ్వంసం కావడంతో మురుగునీరు మసీద్ నుండి ప్రవేశిస్తుండటంతో మసీదుకు వచ్చేవారు ఇబ్బంది పడ్డారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన సెల్ ఫోన్ లో పొంగి పొర్లుతున్న డ్రైనేజీ మ్యాన్హోల్ తో పాటు దారి పొడవునా ఏరులై పారుతున్న డ్రైనేజీ వీడియోలు తీసి వ్యాఖ్యాతగా ఈ సమస్యను ఎవరైనా పరిష్కరించండి అంటూ అధికారులకు విజ్ఞప్తి చేశారు. సామాజిక మాధ్యమాల్లో స్థానికంగా నెలకొన్న సమస్యను తెలియజేస్తూ అక్కడ ఉన్న పరిస్థితిని ఫసీబాయి వివరించారు. ఈ నెల పంతొమ్మిదిన రవీంద్ర భారతిలో నిర్వహించే దళిత జర్నలిస్టు ఫోరం పదవ రాష్ట్ర మహాసభను విజయవంతం చేయాలని దళిత జర్నలిస్టుల ఫోరం హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు దొమ్మటి శివకుమార్ పిలుపునిచ్చారు. దళిత జర్నలిస్టు ఫోరం పదవ రాష్ట్ర మహాసభల పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. పలువురు ప్రముఖుల చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ నెల పంతొమ్మిదిన జరిగే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనాల్సిందిగా ఆహ్వాన పత్రికను దళిత జర్నలిస్టు ఫోరం సభ్యులు అందజేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను మహేంద్ర హిల్స్ లో మంగళవారం దళిత జర్నలిస్టు ఫోరం సభ్యులు కలిశారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, ఉపాధ్యక్షులు మీసాల ఎల్లేష్, కార్యవర్గ సభ్యులు యాదగిరి, రఘురాజు, శ్రీకాంత్, రవిశంకర్లతో పాటు ఇప్పాల రాములు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి స్వీట్లు పంచుకుని సంబరాలను అడ్డగుట్ట డివిజన్ బీజేపీ నాయకులు నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జీఎస్టీ పద్దెనిమిది శాతం నుండి ఐదు శాతానికి తగ్గిస్తూ తీసుకున్న నిర్ణయంతో దేశ ప్రజలంతా హర్షధ్వానాలతో స్వాగతిస్తున్నారని అడ్డగుట్ట డివిజన్ అధ్యక్షురాలు గాజుల సౌందర్య అన్నారు. అడ్డగుట్ట డివిజన్లో మంగళవారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని గాజుల సౌందర్య ఆధ్వర్యంలో నిర్వహించారు. దసరా, దీపావళి పండుగలను పురస్కరించుకుని దేశ ప్రజలకు బోనస్గా జీఎస్టీ తగ్గింపు లభించిందని ఆమె అన్నారు. జీఎస్టీ తగ్గింపుతో ఎంతో మందికి లాభం చేకూరనుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రధాన కార్యదర్శి సాయన్న, ఉపాధ్యక్షులు శ్రీధర్, లక్ష్మణ్, సీనియర్ నాయకులు కృష్ణ, కళావతి, హంసరాజు, వీరేశం, శివలింగం, రమేష్, శ్రావణ్, స్వామి, సాయి, పురుషోత్తంతో పాటు పలువురు పాల్గొన్నారు.
బీజేపీ రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షురాలుగా మాజీ మేయర్ బండా కార్తికారెడ్డిని పార్టీ నియమించింది. బండా కార్తికారెడ్డిని పలువురు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలతో ముంచెత్తారు. secunderabad ప్రాంతానికి చెందిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రవి ప్రకాష్ గౌడ్ బండా కార్తికారెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శాల్వతో సత్కరించి స్వీట్లు తినిపించారు. రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షురాలుగా బండా కార్తికారెడ్డి నియామకం కావటం పట్ల రవిప్రకాష్ గౌడ్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. బీజేపీ బలోపేతంలో కీలక పాత్ర పోషించాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు.
కంటోన్మెంట్ చరిత్రలో కొత్త అధ్యయనానికి నాంది పలికిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి శుభాకాంక్షలు. కంటోన్మెంట్ లో ప్రజా సమస్యలను పరిష్కరించేలా కంటోన్మెంట్ వాణి వేదికను ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి అభినందనలు. బోయినపల్లి ప్లే గ్రౌండ్ లో బుధవారం పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు జరిగే కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ప్రజా సమస్యల పరిష్కారం కొరకు పాటుపడదాం. కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో పాల్గొంటున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. శాంసన్ రాజు, కాంగ్రెస్ పార్టీ రెండో వార్డు సీనియర్ నాయకుడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.